నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. చాలా మంది ఇంటికి చెప్పులకి సంబంధించి ఇంటి సైడ్ భాగంలోనే ఇప్పుడు కొత్తగా వార్డ్రోబ్స్ చేయించుకుంటూ ఉన్నారు. అది కూడా రకరకాల డిజైన్స్ తో చెప్పుల స్టాండ్ చేయించి డిజైనర్ వేర్ లో చేయించుకొని దాని మీద కొన్ని బుద్ధ విగ్రహాలు, లాఫింగ్ బుద్ధ విగ్రహాలు, అలాగే బుద్ధుడి విగ్రహాలు, ఇలా రకరకాల విగ్రహాలు పెడుతూ ఉన్నారు. సో మామూలుగా మనకి శాస్త్ర ప్రకారం చెప్తూ ఉంటారు చెప్పుల్ని పెట్టాల్సిన స్థానం ఏదుంది, గుమ్మం బయట ఎక్కడ విడవాలి, ఇలాంటివన్నీ. సో నేరుగా మనం గోడకే చెప్పులను కొడతా ఉన్నాం మెయిన్ డోర్ పక్కన. సో ఈ స్టాండ్ ఇట్లా పెట్టుకోవడం మంచిదేనా? అసలు చెప్పులను ఎక్కడ విడిచిపెట్టాలి? అలాగే ఇంట్లో చెప్పులు వేసుకొని తిరగడం మంచిదేనా? వీటన్నిటి గురించి మనకు వివరించడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
చాలా మంది కాదు, అసలు ఆల్మోస్ట్ ఇప్పుడు అంతా డిజైనర్ ట్రెండింగ్ అయిపోయింది మొత్తం. చెప్పుల విషయంలో కూడాను ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకున్నారు అని అంటే ముందు ఇంటికన్నా మొత్తం ఇంటీరియర్ లో ఒక మంచి భాగం అయిపోయింది చెప్పుల స్టాండ్ అనేది మెయిన్ డోర్ పక్కన పెట్టుకోవడం. మీరు చూసే ఉంటారు ర్యాక్ ని కరెక్ట్ గా మెయిన్ డోర్ పక్కనే ఉంటది. దాన్ని కూడా చాలా వీడియోస్ లో కూడా మనం చూస్తూ ఉన్నాం, రకరకాలుగా డిజైనర్ లో పెట్టి పైన బుద్ధుడి బొమ్మలు, తర్వాత లక్కీ బుద్ధ బొమ్మలు ఇలాంటివి పెట్టుకుంటా ఉన్నారు, ఫ్లవర్ వాజెస్ అని. అసలు మీరు ఏమంటారంటే మనం చెప్పుల్ని ఎక్కడ విడిచిపెట్టాలంటారు శాస్త్ర ప్రకారంగా?
మీరు ఒక ఇంటికి వెళ్ళారు, బుద్ధుడి గురించి మాట్లాడుకుందాం. మీరు ఒక ఇంటికి వెళ్ళారు, చక్కగా ఒక నీట్గా ఉంది అరుగు, కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టారు. తర్వాత ఎప్పుడో ఎవరో వచ్చి ఒక్క నిమిషం అని చెప్పి మీరు జరగండి అని చెప్పి కింద నుంచి చెప్పులు తీసుకున్నారు.
<laughs> అదే చాలా సార్లు జరుగుతుంది మేడం.
మీకేమనిపిస్తుంది? మీకేమనిపిస్తుంది?
ఇబ్బంది
చెప్పులు స్టాండ్ మీద కూర్చోబెట్టారా ఇంతసేపు
<laughs> చాలా ఖచ్చితంగా అనిపిస్తుంది.
అనిపిస్తుందా? అనిపించదా? మరి బుద్ధుడు కూడా అలానే ఫీల్ అవుతాడు.
<laughs> సో మానసికంగా ఆయన్ని కూడా మనం కిల్ చేసిన వాళ్ళం అవుతున్నాం.
తప్పు చాలా. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, భగవంతుడి విషయంలో కానీ ఎదుటి మనిషి విషయంలో కానీ నువ్వు అలా చేస్తే నువ్వు హ్యాపీగా ఉంటావా, అది కరెక్టా, అది పద్ధతేనా అని అనుకున్నప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అనేది స్ఫురణకు వస్తుంది.
అదే మేడం.
మొన్న అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు ప్లేట్లు అన్ని పెట్టేస్తున్నారు, పెట్టేసి మజ్జిగ ఇట్లా అన్నం మీద వేసేసారు. నేను ఎందుకు అలా వేశారు అన్నా, అంటే పెరుగు వేయాలి కదండి అన్న నైవేద్యానికి, పెరుగు ఖచ్చితంగా వేయాలి నైవేద్యానికి, అన్నం మీద ఎందుకు వేశారు అని అడిగారు.
<laughs> వేసే పద్ధతి ఉంటుంది.
అలా పడిపోయింది అన్నారు. ఇంకెప్పుడు అలా వేయద్దు, మీకు కంచంలో అన్నం పెట్టి మీకు అన్ని వడ్డించి మిమ్మల్ని అవపోసన పోసామనుకోండి, అమ్మవారు అనుకుని అవపోసన పోసాం, అయ్యో అన్నంలో మజ్జిగేసేసారు అని చెప్పి దాన్ని ఫస్ట్ ఎంతవరకు ఆ తడిగుందో అది తీసి పక్కకు పెట్టుకుంటారా కలిపేసుకుంటారా అని అడిగారు. పెట్టుకుంటాను. అమ్మవారు అలా పెట్టుకోవాలా?
అదే కదా!
అమ్మవారు అలా పెట్టుకోవాలా?
హ్మ్.
ఇంకెప్పుడు ఆ పని చేయొద్దు. కావాలంటే కొంచెం కొంచెం పెట్టండి, లేదు అంటే గనక పెరుగు కప్పులో తీసి పెట్టండి, అంతేగాని అలా అన్నం మీద మాత్రం వడ్డించద్దు.
హ్మ్.
ఏది కూడా అన్నం మీద వడ్డించకూడదు, మనం పక్కకు వేయాలి.
అవును. పక్కకు పెట్టాలి. మనం ఎట్లా పెట్టుకుంటామో అంతకన్నా బాగా భగవంతుడికి పెట్టుకోవాలి మనం.
ఆ పక్కకే వేయాలి. చేసుకోవాలి. ముందు అసలు మనకి ఎలా పెట్టుకుంటామో చూసుకుంటే భగవంతుడికి ఆటోమేటిక్గా చేస్తాం.
హ్మ్.
మనకి చాలా సూపర్గా చేసుకుంటాం.
చేస్తాం. అవును. అవును.
మనకి ఏదైనా చీర కావాలి అని అంటే ఆ కలర్ ఏంటి, ఈ కలర్ ఏంటి. ఈ మధ్య ఒక జోక్ విన్నా, నాకు చాలా కరెక్ట్ అనిపించింది.
ఏ డిజైన్ చేసుకోవాలి?
అమ్మాయిలట పెళ్లి చూపులకి వెళ్ళరట, అబ్బాయిలు వస్తారట పెళ్లి చూపులకి.
హ్మ్.
ఎందుకు చెప్పండి?
<laughs> నాకు తెలీదు. మీరే చెప్పాలి.
ఎందుకు చెప్పనా? అమ్మాయిలు పెళ్లి చూపులకి వెళ్తేట కాదు కాదు, ఈ కలర్ లో ఇంకో డిజైన్ ఉందా అని అడుగుతారు.
బ్లాక్‌మెయిల్ జరుగుతది. కిడ్నాప్ <laughs> బావుంది.
అందుకని అబ్బాయిలు వెళ్తారు పెళ్లి చూపులకి. అలా మనము ఎక్కడికైనా వెళితే ఈ చీరలో ఇంకో డిజైన్ ఉందా, ఇంకో షాప్కి వెళ్దాం, అక్కడ ఇంకేమైనా తక్కువ దొరుకుతుందేమో వెతుకుతా ఉంటాం కదా.
<laughs> ఆప్షన్ కోసం వెతుకుతా ఉంటాం. ఇంకా దీన్ని మించింది ఏం దొరుకుద్ది అని.
అందుకనే మనం కూడా అలానే ఆ భగవంతుడికి చేసేటప్పుడు మన కోసం చేస్తున్నాము అని అనుకుంటే కనుక శ్రద్ధ, ఆ ఇంట్రెస్ట్ అన్ని వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
అందుకే మనం 100 రూపాయల చీర తీసుకెళ్లి అమ్మవారికి కట్టించమని చెప్పి 10,000 రూపాయల చీర మనం కట్టుకుంటున్నాం.
మనం తీసుకుంటాం. నిజమే. నిజమే మేడం. నిజంగా.
అర్థమైందా?
ఆ!
ఎంత అట్ట ముక్కల్లా ఉంటాయంటే అసలు వాటిని ఏమైనా చేద్దామా కనీసం, పోని తడిపి అమ్మవారి దగ్గర కింద ఫ్లోరింగ్ తుడవడానికి కూడా పనికిరాదు ఆ చీర.
కట్టుకోవడానికి పనికిరావు. పనికిరావు.
అంత వెతికి ఇస్తాం అమ్మవారికి.
నిజమే మేడం. అస్సలు బాగోవు.
ఎంత అసలు పైగా అమ్మవారికి కట్టి ఏం చేస్తారండి, వాళ్ళ వాళ్ళ పెళ్ళాలకేగా ఇచ్చేసుకుంటారు.
హ్మ్.
అంటే బ్రాహ్మడు పూజ చేస్తూ ఉంటే ఆయన భార్యలో కూడా మనం అమ్మవారిని చూడలేకపోతున్నాం.
పోతున్నాం. హ్మ్.
ఇంకా మనం ఎక్కడ చూస్తాం భగవంతుడిని చెప్ప?
అవును. అవునవును.
అవునా కాదా?
లేదు మేడం. కరెక్ట్ మీరన్నది కరెక్టే.
అవునా కాదా? సో మనం ఏం చేస్తున్నాం అనేది ముందు మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ బుద్ధుడి దగ్గరికి వద్దాం. ఆయన భగవంతుడు. ఆయన ఎలాంటి భగవంతుడు?
హ్మ్.
ఏమిటి రాజులు మర్యాదలు ఇవన్నీ కాదు, ఈ రాజ్యం కాదు, ఈ పిల్లాడు కాదు, ఈ పెళ్ళాం కాదు, ఏదో ఉంది అని వెళ్ళి ఒక రిలీజన్ని సృష్టించగలిగాడు ఆయన.
అవును. ఆ! ఒక ఐకాన్ అవ్వగలిగారాయన.
ఆయనకు తీసుకొని వచ్చి మన చెప్పుల స్టాండ్ లో పెట్టామంటే ఇక మనం ఎవరు అనేది మనం అర్థం చేసుకోవాలి.
<laughs> హ్మ్.
అది ఒకటి.
ఓకే.
రెండోది ఏంటి అంటే చెప్పుల స్టాండ్ మీద చెట్లు కూడా పెట్టకూడదు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఎంతో కొంత కాదు, చాలా పాజిటివిటీని ఇస్తాయి ప్లాంట్స్ మనకి.
అవును. అవును.
ఆక్సిజన్ని రివీల్ ఇచ్చి బయటకి రిలీజ్ చేసి మనకి చాలా మంచి చేస్తాయి.
విడిచిపెడతారు.
సో డెఫినెట్గా వాటిని కూడా మనం పెట్టకూడదు.
హ్మ్.
పేపర్స్, న్యూస్ పేపర్స్ పెడతారు కొంతమంది, అయిపోయిన news papers.
అవును మేడం. అసలు ఆ news పేపర్స్‌కి ఒక స్థానమే చెప్పులు table.
No no no, should not do.
హ్మ్.
మీరు టీపై మీద పెట్టుకునేటప్పుడు అయిపోయిన న్యూస్ పేపర్ కూడా కింద పెట్టనిచ్చేది కాదు మా అమ్మ.
హ్మ్. హ్మ్.
కాళ్ళకి ఈక్వల్గా ఉంటుంది, నువ్వు దానికి అలా కాదు, అయిపోయిన న్యూస్ పేపర్స్ వేరేగా పెట్టాలి అని చెప్పి.
హ్మ్.
సో ఇంకొకటి ఇట్లా మనం దేవుడి సామాన్ అవి తీసుకొస్తాం. నేనైతే ఆ తెచ్చిన అట్టపెట్టెలు అవన్నీ కూడా డస్ట్లో వేయను, నాకు అంత ఇది.
అవును.
ఎన్నో అట్టపెట్టెలు ఉంటాయి, ఈ అట్టపెట్టెలోనే ఎందుకు వచ్చారు బాబా గారు, ఏదో ఉంది something.
అవునవును.
I give respect, I show gratitude to all of the things, even if it is non living or living, whatever it is, even if it is a non living thing, మనకి హెల్ప్ చేసింది అది.
అవును.
బాబా ఐడోల్ని నా ఇంటికి బాబా గారిని తీసుకురావడానికి అది హెల్ప్ చేసింది అనేది నా గ్రాటిట్యూడ్.
క్యారీ చేసింది కదా! అది ఒక
సో అట్లా మనం అంత సెన్సిటివ్గా ఆలోచించామనుకోండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సెన్సిటివ్నెస్ వేరు, చాదస్తం వేరు.
గ్రేట్. అవును.
ఓకే, ఆ సున్నితత్వం వేరు, చాదస్తం వేరు.
అవును.
ఆ సున్నితత్వం అనేది మన మనసులో ఉంటే ఆటోమేటిక్గా చెప్పుల స్టాండ్ ఎక్కడుండాలి, చెప్పులు ఎక్కడుండాలి అనేది గుర్తు వచ్చేస్తుంది.
వస్తుంది.
ఇంకోటి, చెప్పులు వేసుకున్నామా వదిలామా కాదు, ఏ డ్రెస్కి ఏ కలర్ చెప్పులు, ఉండేది ఇంట్లో నలుగురు, 40 చెప్పులు బయట.
అవును. ఉంటాయి. నిజమే మేడం.
మనం చేస్తే ఈసారి ఒక్కొక్కసారి ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు.
అవును.
ఇన్స్టా రీల్లో బయటికి వెళ్ళిన తర్వాత చెప్పులకి పెద్ద కౌంటరు, చెప్పులు ఇంట్లో రూమ్లో కూడా ఒక
చెప్పులు స్టాండ్‌ల మీదే కొన్ని లక్షల రీల్స్ ఉన్నాయి మేడం. ఒక్కొక్కటి చూస్తుంటే మతిపోతుంది అసలు నిజంగానే ఇలా కూడా ఉన్నారా జనాలు.
అవును స్టాండ్ ఇంకోటి కాదు, చాలా చాలా ఎక్కువ చెప్పులు పెట్టుకొని ఉంటారా.
అదే అంటున్నాను. స్టాండ్ ఒక వాల్ మొత్తం అంటే 10 ఫీట్, 12 ఫీట్ వాల్‌కి స్టాండ్ పెట్టుకున్నారంటే అందులో ఆల్‌మోస్ట్ 20 పెయిర్సో, 30 పెయిర్సో ఉంటాయి. సో, చెప్పులకే ప్రాధాన్యం.
అదొకటి. అట్లా కాదు, ఒక జత వేసుకున్నాం, ఒక జత మంచిది ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పర్వాలా, అలా కోరిక ఉండొచ్చు.
విడిచిపెట్టుకున్నాం.
అంతేగాని చూసిందల్లా కొనేసుకుందాం, చేసిందల్లా కొనేసుకుందాం తప్పు. సాటర్డేస్ చెప్పులు కొనకూడదు ఎటువంటి పరిస్థితులను గుర్తుపెట్టుకోండి, అస్సలు కొనకూడదు.
ఓకే.
ఒకవేళ దానం చేయాలనుకుంటే కొన్ని దానం చేసేయచ్చు, కానీ సాటర్డేస్ చెప్పులు కొనుక్కోద్దు.
ఓకే.
గురువారం కొనుక్కుంటే చాలా మంచిది చెప్పులు.
ఓకే. ఓకే.
ఓకేనా? ఇంకా చెప్పాలి అని అంటే చెప్పాను కదా ప్లాన్స్ పెట్టద్దు పెట్టద్దు అని చెప్పి.
అవునవును.
అయితే మీరు అన్నారు కదా గుమ్మం ఎదురుగుండా అంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్ వచ్చాయి, వేరే ఏముంది సొల్యూషన్ లేదు కదా, అవునా కాదా?
గోడ అవును. హ్మ్. ఆ! అది కాదు మేడం నేననేది. ఆ! Apartments okay. ఇండిపెండెంట్‌గా ఉన్న హౌసెస్ ఒక 3 క్రోర్స్, 2 క్రోర్స్ పెట్టిన విల్లాస్‌కి మెయిన్ డోర్‌కి సింహద్వారం ఏదైతే ఉంటుందో దాని పక్కన ఉంటుంది.
ఇండిపెండెంట్ గా ఉన్నప్పుడు మాత్రం పక్కకు పెట్టుకోవడం, పక్కకు పెట్టుకోవడం, నో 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 నో, లేదు లేదు,
అంటే వాళ్ళేం చెప్తున్నారంటే స్పేస్‌ని యుటిలైజ్ చేస్తున్నాము అని చూపిస్తే, సో, మిగిలిన వాళ్ళు కూడా ఆ! నిజమే ఈ స్పేస్ ఉంది కదా! దీన్ని యుటిలైజ్ చేసేద్దాం అని ఆలోచిస్తున్నారు తప్ప, సో, మనకు మెయిన్ డోర్ నుంచే కదా మేడం మనం మార్నింగ్ మార్నింగ్ ఆ!
ఇక్కడ స్పేస్ ని యూజ్ చేయాలి,
<laughs>
అక్కడ స్పేస్ ని కాదు. అర్థమైందా?
హ్మ్. అది ఎంతవరకు కరెక్ట్?
అస్సలు అట్లా చేయకూడదు. మెయిన్ అట్లా మీకు ఆప్షన్ లేదు అన్నప్పుడు అపార్ట్మెంట్స్ లో చాలా చాలా సందర్భాల్లో మీ తలుపులు తీయంగానే మీ చెప్పులు కనపడుతున్నాయని గొడవడిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
హ్మ్. తప్పని పరిస్థితి అంటే. అవును. అవును.
అర్థమైందా?
అవును.
సో అట్లా ఓకే, నో ప్రాబ్లం. మీరు ఇంట్లోకి తెచ్చుకోకుండా ఉంటే చాలు.
హ్మ్.
ఇంకోటి, ఇంట్లో చెప్పులు వేసుకొని తిరగచ్చా?
వేసుకుంటూ ఉంటారు. అది చాలా
కాన్స్ ఉంటాయి కొంతమందికి, ఏం చేస్తారు?
లేదు మేడం, కాన్స్ ఉన్న వాళ్ళు వేసుకుంటారు జనరల్ గా. అసలు నార్మల్ వాళ్ళు.
జనరల్ గా అయితే చెప్పులు వేసుకోకూడదు, వేసుకో అసలు తగలాలి మనకి, నేల తగలాలి.
జనరల్ గా అయితే చెప్పులు వేసుకునే తిరుగుతారు. బెడ్రూమ్ చెప్పల్స్ అంటారు, వాష్రూమ్ చెప్పల్స్ అంటారు, కిచెన్ చెప్పల్స్ అంటారు.
No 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 no,
కిచెన్ లో కూడా చెప్పులు వేసుకుని మరి వంట చేస్తారు. అదే మళ్ళీ మనం దేవుడికి నైవేద్యం పెడతాం.
లేదు లేదు లేదు, పాదరక్షలు అనేది ఉండకూడదు పూజ చేసుకునేటప్పుడు. అందుకే మీరు ఏమైనా మాలలు వేసుకున్నప్పుడు, నవరాత్రులు చేసుకున్నప్పుడు వేసుకోవద్దని చెప్పేది అదే. మొన్న 9 days నేను చెప్పులు వేసుకోలేదు. ఓకే, వేసుకోవద్దని చెప్పేది అందుకే.
అవును.
ఓకే, ఉండకూడదు అంతే. అదొక గ్రాటిట్యూడ్ అంతే. మనం ఏదో చెప్పులు వేసుకోకపోతే మనకే వస్తుంది పుణ్యం, వాళ్ళకి భగవంతుడికి చెప్పులు వేసుకున్నా వేసుకోకపోయినా తర్వాత విషయం, అది కాదు.
గ్రాటిట్యూడ్ అండ్ పాదాలతో.
మనం ఏం గ్రాటిట్యూడ్ చూపిస్తున్నాం భగవంతుడికి అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా?
Okay madam.
So ఒకటి గుర్తుపెట్టుకోండి, గుళ్ళో చెప్పులు వేసుకోకూడదు. ఇల్లే దేవాలయం, భగవంతుడిని ఒక రూమ్ లో పెట్టాము, ఇంకేం చెప్పులు, అవునా కాదా?
అదే కదా!
అదొక్కటి మైండ్ లో పెట్టుకుంటే వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది మనకు అర్థమైంది.
అవును. అర్థమైపోతుంది.
ఓకే,
అలాగే మేడం, లాస్ట్ అండ్ ఫైనల్, మనకి చెప్పుల్ని ఏ వైపు అంటే సింహద్వారం ఉంది, తూర్పుకి గుమ్మం ఉంటుంది, ఉత్తరానికి గుమ్మం ఉంటుంది.
ఎటు అటు చెప్పలేమురా, అటు చెప్పలేము.
ఎటువైపు విడిచిపెట్టొచ్చు?
ఎందుకంటే ఇప్పుడు ఏమైనా చెప్పామనుకో ఎటు ఉండాలా ఉండుదా, కానీ ఆ ఆప్షన్ లేకపోతే మనసంతా అమ్మో ఇక ఏమన్నా ఉందా అసలు, ఎట్లా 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 అని చెప్పి భయపడిపోతాం.
చెప్పలేము. మా కంఫర్ట్. అవును. <laughs>
అట్లా కాదు, వీలున్నంత వరకు